Hi, this is Rajesh Sharma. Regional ring రోడ్డుకు సంబంధించిన న్యూస్ ఎప్పుడూ చాలామందికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఈ వీడియో రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ మీద ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఉన్నత స్థాయి సమీక్ష జరిపి ఒక నిర్ణయం తీసుకున్నారు. అదే సమయంలో ఒక కీలకమైన సూచన అధికార యంత్రాంగానికి చేశారు. ఆ నిర్ణయం ఏమిటి, అదే రకంగా ఆ సూచన ఏమిటి, ఈ రెండు అంశాలపైన కీలకమైన సమాచారాన్ని నేను ఈ వీడియోలో వివరించబోతున్నాను. సో వీడియోను మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దు. పూర్తి వీడియో చూస్తే మీకు ఆసక్తికరమైన సమాచారం అందుతుంది. రీజనల్ రింగ్ రోడ్డు మనందరికీ తెలుసు, రెండు భాగాలుగా దాన్ని నిర్మించాలని ముందుగా తలపెట్టారు. ఆల్మోస్ట్ రెండు వేల పదిహేడులో రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన ప్రతిపాదన వచ్చింది. దాదాపు ఎనిమిది సంవత్సరాలు పూర్తయినా ఇప్పటికీ నిర్మాణం అయితే ప్రారంభం కాలేదు. ప్రభుత్వం మారిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వీళ్ళు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అదేదో సామెత చెప్పినట్టు మళ్ళీ మొదటి నుంచి మొదలైంది. సో అట్లా ఉత్తర భాగానికి సంబంధించి క్లారిటీ వస్తుంది అని అనుకున్న సందర్భంలో రెండు బ్రేక్స్ పడ్డాయి. దాంతో ఆరు నెలలుగా ఆ టెండర్ల ఓపెన్కు సంబంధించి, అంటే డిసెంబర్లో టెండర్లు పిలిచారు. టూ ప్లస్ టూ నాలుగు లైన్లుగా దాన్ని కడదామని చెప్పి అనుకున్నారు. దాని ప్రకారమే టెండర్లు పిలవడం, చాలామంది బిడ్స్ దాఖలు చేయడం, ఫిబ్రవరి నుంచి ఆ బిడ్స్ ఓపెన్ చేయకుండా వాయిదాల మీద వాయిదాలు వేస్తూ వస్తున్నారు. నూట అరవై కిలోమీటర్ల నిడివితో ఉత్తర భాగం రాబోతోంది. సంగారెడ్డి, నర్సాపూర్, తూప్రాన్, గజ్వేల్, భువనగిరి, అదే రకంగా చౌటుప్పల్ వరకు ఉన్న ప్రాంతం నూట అరవై కిలోమీటర్లు. ఈ నూట అరవై కిలోమీటర్లకు సంబంధించి ఐదు భాగాలుగా చేస్తూ టెండర్లు పిలిచారు. ఫిబ్రవరిలో టెండర్లు కనుక ఓపెన్ అయ్యి ఉంటే ఈ పాటికి వర్క్ స్టార్ట్ అయిపోయేది. నైంటీ ఫైవ్ పర్సెంట్ దానికి సంబంధించిన భూసేకరణ అయింది. కొన్ని ప్రాంతాలలో డిస్ప్యూట్ ఉన్న కారణంగా కొంతమంది నష్టపరిహారాన్ని తీసుకోలేదు. చాలామంది ఏమనుకుంటున్నారంటే వాళ్ళు తీసుకోలేదు కాబట్టి చాలామంది తీసుకోలేదని చెప్పి భ్రమలో ఉన్నారు. But ninety five percent compensation చేరిందని అధికారులు చెప్తున్నారు. అయితే టెండర్స్ ఓపెన్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే అటవీ అండ్ పర్యావరణ శాఖలకు సంబంధించిన అనుమతులు డిలే అవ్వడం, ఆ అనుమతులు లేకుండా టెండర్స్ ఓపెన్ చేస్తే బాగుండదని చెప్పి ఎన్హెచ్ఏఐ దాన్ని భావించి ఆపింది, National Highway Authority of India. లేటెస్ట్గా దాన్ని టూ ప్లస్ టూ కాకుండా త్రీ ప్లస్ త్రీ సిక్స్ లైన్స్గా దాన్ని కట్టాలని చూస్తున్నారు. ఎందుకంటే అది నిర్మాణం పూర్తయ్యేసరికి వాహనాల సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు కనుక మన ఔటర్ రింగ్ రోడ్డు సరిపోవట్లేదు కదా, ఆ రకంగా కొన్ని స్ట్రెచ్లో అయితే ఔటర్ రింగ్ రోడ్డు మీద విపరీతమైన రద్దీ వస్తుంది. సో రీజనల్ రింగ్ రోడ్డు పూర్తయ్యేసరికి అదే పరిస్థితి రాకుండా ఉండడానికి బిగినింగే త్రీ ప్లస్ త్రీ చేయాలని చెప్పి నిర్మాణం చేయాలని చెప్పి తలపెట్టారు. టెండర్లు పిలిచినప్పుడు టూ ప్లస్ టూ అనుకున్నారు, ఇప్పుడు త్రీ ప్లస్ త్రీ కాబట్టి ఆ టెండర్లు మళ్ళీ పిలుస్తారా, లేకపోతే ఆ టెండర్లనే సవరించి ఇమ్మంటారా, లేకపోతే కొత్త వారికి కూడా అవకాశం ఇవ్వాలి కాబట్టి మళ్ళీ టెండర్స్ పిలుస్తారా అనేది ఇంకా వేచి చూడాలి. బట్ లేటెస్ట్ గత అంటే వచ్చే సారీ గత నెలలో తీసుకున్న నిర్ణయం ప్రకారం అయితే జూన్ పద్దెనిమిదవ తేదీ నాటికి గడువు ముగుస్తుంది. జూన్ పంతొమ్మిదిన దాన్ని టెండర్స్ బిడ్స్ ఓపెన్ చేయాలని చెప్పి అనుకున్నారు. బట్ ఇప్పుడు దాన్ని వాయిదా వేస్తారా, లేకపోతే త్రీ ప్లస్ టూకు చేయమని చెప్పి మార్పు చేయమని చెప్పి అడుగుతారా ఏందనేది వేచి చూడాల్సింది.
ఇది ఉత్తర భాగానికి సంబంధించి. అయితే ఉత్తర భాగం మీద కొంత క్లారిటీ ఉన్నప్పటికీ అలైన్మెంట్ అదంతా, దక్షిణ భాగానికి సంబంధించి అసలు ఏ అలైన్మెంట్ ఫైనల్ చేస్తారనేది అసలు అదొక మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. అలాంటి ప్రశ్నకు కొద్దిగా తెరదించుతూ నిన్న రేవంత్ రెడ్డి గారు జరిపిన సమీక్షా సమావేశంలో ఒక నిర్మాణం నిర్ణయం ఏదైతే తీసుకున్నారంటే, రాష్ట్ర ప్రభుత్వమే ప్రిపేర్ చేసిన లాస్ట్ అలైన్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఫైనల్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రధానంగా ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు సమాచారం ఉంది. దీని ప్రకారం ఎక్కువ చోట్ల పెద్ద మార్పులు రావు, కానీ నాగార్జున సాగర్ రోడ్డు, శ్రీశైలం హైవే, అదే రకంగా బెంగళూరు హైవే వరకు కొంత స్ట్రెచ్ మాత్రం మారే అవకాశం ఉంది. గతంలో అమన్గల్ దగ్గర వచ్చే త్రీ రీజనల్ రింగ్ రోడ్డు ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఇంకా ఫైనల్ కాలేదు. బట్ నిన్న డిసిజన్ నిజమే అయితే అమన్గల్ తర్వాత నారాయణపూర్ చెరుకూరు మధ్య regional ring road inter exchange వస్తుంది. సో ఆ స్ట్రెచ్ అలా మారే అవకాశం కనిపిస్తుంది శ్రీశైలం హైవే మీద. సో స్ట్రాటజికల్గా చెరుకూరు, నారాయణపురం ఆ ఏరియా కొంత కీలకంగా కాబోతుంది. ఆ ఏరియాలో ఎందుకంటే రీజనల్ రింగ్ రోడ్డు అటుపక్క ఇటుపక్క గ్రోత్ కారిడార్ అంటున్నారు కాబట్టి దానికి రెండు మూడు కిలోమీటర్ల రేడియస్లో ఎవరైనా ల్యాండ్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి అప్రిషియేషన్ అయితే కన్ఫర్మ్గా ఉంటుంది రీజనల్ రింగ్ రోడ్ వచ్చేసరికి. బట్ ఎప్పటికి పూర్తవుతుంది అనేది మనం చెప్పలేం. ఫోర్ ఫైవ్ ఇయర్స్ పడుతుండొచ్చు అని నేను అనుకుంటాను, ఒకవేళ ఈ అలైన్మెంట్ ఫైనల్ అయ్యి ఎన్హెచ్ఏ కూడా అన్ని రకాలుగా క్లియర్ అయితే మాత్రం. ఇది లేటెస్ట్ డెసిషన్ ప్రకారం జరుగుతుంది. ఇక రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఏ సూచనలు చేశారు అంటే, జాప్యం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం దగ్గర. ఎందుకంటే మనకు హైదరాబాద్ మెట్రోకు సంబంధించిన అవి నవంబర్లో వెళ్ళినా ఇప్పటికీ క్లియర్ కాలేదు సెకండ్ ఫేజ్ పార్ట్ వన్కు సంబంధించి. రీసెంట్గా మళ్ళీ రాష్ట్ర కేబినెట్ పార్ట్ బి కూడా ఆమోదించింది మూడు కారిడార్లు. సో అవి కూడా మళ్ళీ కేంద్రానికి పంపించారు. సో కేంద్రం త్వరితగతిన స్పందించడం లేదు అన్న అభిప్రాయం రాష్ట్ర ప్రభుత్వానికి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో హెచ్ఎండిఏ అదే రకంగా ఈ గ్రోత్ కారిడార్కు సంబంధించి సపరేట్గా ఏర్పాటు చేసిన లిమిటెడ్, ఈ రెండు కలిపి నిర్మాణం చేసే అవకాశం ఏమైనా ఉందా పరిశీలించమని చెప్పి ప్రధానంగా ఆయన అడిగినట్టుగా తెలుస్తుంది. ఏంటంటే Hyderabad metro development authority H M D A, Hyderabad growth corridor limited H G C L ఈ రెండు కలిపి నిర్మాణం చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ అలా నిర్మాణం చేపడితే ప్రధానమైన సమస్య డబ్బుకు సంబంధించి, నిధులకు సంబంధించి ప్రధానమైన ఆర్థికపరమైన అంశాలే కీలకం. కాబట్టి ఆర్థికపరమైన అంశాలను ఎలా అధిగమించాలని కూడా ముఖ్యమంత్రి సూచనలు చేసినట్టుగా తెలుస్తుంది. ఒకటి, కేంద్ర ప్రభుత్వం దక్షిణ భాగం మీద వెంటనే నిర్ణయం తీసుకోలేని పరిస్థితి ఉంటే ముందు వాకబు చేయండి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులను సంప్రదించండి. పర్వాలేదు త్వరితగతిన వస్తుంది అని అనుకుంటే okay, well and good, National Highway Authority of India ఆధ్వర్యంలో నిర్మాణం చేస్తారు. ఒకవేళ జరగకపోతే ఒకవేళ జరగకపోతే అదేమవుద్దంటే నెక్స్ట్ తీసుకోవాలి, ఏది H M D A and growth corridor limited ఏదైతే ఉందో వాళ్ళు కలిపి టేప్ చేయాలి. హెచ్జిసిఎల్ Hyderabad growth corridor limited అదే రకంగా హెచ్ఎండిఏ కలిపి నిర్మాణం చేస్తే ఫండ్స్ ఎలా తీసుకురావాలి, ఇవి ప్రధానమైన చర్చ జరుగుతున్న పరిస్థితి. ఈ రెండు, ఒకటి అలైన్మెంట్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్గా ఖరారు చేసింది, లాస్ట్ అలైన్మెంట్ను ఫైనల్ చేయమని ఒకటి చెప్తున్నారు. రెండు, కేంద్ర ప్రభుత్వం త్వరితగతిన పరిమితులు ఇచ్చే అనుమతులు ఇచ్చే అవకాశం ఉంది అని అనుకుంటే ఓకే, ఒకవేళ లేదు అని అనుకుంటే మాత్రం అది క్లారిటీ తీసుకొని కేంద్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం నుంచి క్లారిటీ తీసుకొని సంబంధిత మంత్రి దగ్గర నుంచి క్లారిటీ తీసుకొని H M D A and growth corridor limited ఆధ్వర్యంలో నిర్మాణం చేస్తే ఏంటి అనే యాంగిల్లో సూచనలు చేసినట్టుగా లేటెస్ట్గా రేవంత్ రెడ్డి గారు సమీక్ష జరిపిన దాంట్లో తీసుకున్నారు. ఒకటి అలైన్మెంట్ విషయంలో నిర్ణయం, అదే రకంగా పలు సూచనలు హెచ్ఎండిఏ అండ్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్కి సంబంధించిన అధికార యంత్రాంగానికి సూచనలు పలు చేశారు. దీనికి సంబంధించి మాత్రం కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ వన్ వీక్లోనే దీని మీద రివ్యూ చేస్తానని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ సమావేశంలో చెప్పినట్టుగా తెలుస్తుంది. సో మోస్ట్ ప్రాబబ్లీ అదే జరిగితే మాత్రం, ఎందుకంటే అధికార యంత్రాంగంలో ఎలా ఉంటుందని మనం చెప్పలేం కాబట్టి అదే కనుక జరిగితే మాత్రం ఫాస్ట్గా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఇవన్నీ ఉన్నాయి కదా, వాటికి సంబంధించి అయితే క్లారిటీ వస్తుంది. ఉత్తర దక్షిణ భాగాల నిర్మాణం ఏకకాలంలో జరగడానికి అవకాశాలను పరిశీలిస్తున్నారు ప్రస్తుతానికి. ఇది రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన సమాచారం మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ఉద్దేశంతో లేటెస్ట్ డెవలప్మెంట్ని మీకు షేర్ చేసుకుంటున్నాను. ఈ సమాచారం కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అదే రకంగా నా రియాల్టీ న్యూస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయమని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక మహేశ్వరం దగ్గర మేము హెచ్ఎండిఏ వెంచర్ లాంచ్ చేస్తున్నాము. లాంచింగ్ ఆఫర్ ఫోర్టీన్త్ జూన్ వరకే ఉండింది, కానీ దాన్ని యాజమాన్యం జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు ఎక్స్టెండ్ చేసింది. బుకింగ్స్ మంచి స్వింగ్లో ఉన్నాయి. వీలైనంత త్వరగా నన్ను సంప్రదించి అక్కడ ఇన్వెస్ట్ చేయండి. అదే రకంగా ఫ్యూచర్ సిటీలో కీలకమైన ప్రాంతం నక్కర్త మేడిపల్లి, యాచారం, ఆ ఏరియాలో కూడా వెంచర్స్ ఉన్నాయి. ఎవరైనా అక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయండి. Thank you for watching this video. Signing off Rajesh.